నమస్తే, నేను మీ Shiva. Welcome to political engine. కొంతకాలం క్రితం Pawan Kalyan గారు చాలా హడావుడి చేసి Seize The Ship అంటూ ఒక స్టెల్లా నౌకనైతే పట్టుకున్నారు. తెలిసిందే కదా, స్టెల్లా నౌకలో అక్రమ రేషన్ బియ్యం పశ్చిమ ఆఫ్రికా దేశాలకు తరలిపోతుందని, దీని వెనుక బియ్యం రేషన్ మాఫియా ఉంది అని అయితే ఆయన అప్పుడులో అభిప్రాయపడ్డారు. Seize The Ship అనే ఓడైతే జాతీయ స్థాయిలో సంచలనమైంది. అసలు చాలామంది దీన్ని రకరకాల విషయాల్లో కానీ, Pawan Kalyan గారికి అజ్ఞానం అని కానీ, లేకపోతే ఆ సీజను సీజ్ చేసే అధికారం Pawan Kalyan గారికి ఎక్కడుందని కానీ, లేకపోతే అది విదేశాంగ శాఖకు కానీ నౌకాశ్రయ పరిశ్రమల శాఖ కానీ చెందుతుందని అయితే రకరకాల వాదనలు పెట్టారు. కానీ ఆ స్టెల్లా షిప్ ఏమైంది అనేది ఎవరికీ తెలియదు. కానీ ఆ స్టెల్లా షిప్ అనేది కాకినాడ పోర్టులోనే ఉంది. నవంబర్ 11 నుంచి ఇప్పటి వరకు కూడా స్టెల్లా షిప్ కొంచెం కూడా కదలకుండా అక్కడే ఉంది. సో స్టెల్లా షిప్ అయితే ఎక్కడికి వెళ్ళలేదు. హల్దియా దేశంలో నవంబర్లో వచ్చిన ఈ ఓడైతే ఇక్కడి నుంచి సుమారుగా 52,000 టన్నుల బియ్యాన్ని ఆఫ్రికా దేశాలకు, బెరిన్ అనే దేశానికి తీసుకువెళ్లాల్సి ఉంది. పశ్చిమ ఆఫ్రికా దేశం అది, అక్కడ దింపాల్సి ఉంది. సో దీనికి సంబంధించి 21 కంపెనీలకు ఈ మొత్తం ఈ 52,000 టన్నుల్ని ఆ షిప్లో వేయడం, అక్కడి నుంచి తరలించడానికి ఒప్పందం చేసుకున్నాయి. సో దాని తర్వాత దాంట్లో ఒక సుమారుగా 1320 టన్నుల రేషన్ బియ్యం ఉందనైతే కాకినాడ కలెక్టర్ గుర్తించారు. దానికి సంబంధించి తర్వాత Pawan Kalyan గారు వెళ్ళారు. Pawan Kalyan గారు వెళ్ళిన తర్వాత ఆ షిప్లో ఇంకా ఏమున్నాయి, ఏమైనా గంజాయి లేకపోతే ఇంకా మాదక ద్రవ్యాలు ఏమైనా ఉన్నాయా, మొత్తం ఆ షిప్ను నేరానికి పాల్పడుతున్నా లేకపోతే నేరంలో ఉన్న ఆ షిప్ను ఖచ్చితంగా సీజ్ చేయండి అని అయితే ఆయన చెప్పారు. సో ఇక్కడ వరకు కథ జరిగింది. సో అప్పటి నుంచి ఏం జరుగుతుంది అనేది అయితే బాహ్య ప్రపంచానికి ఎవరికి తెలియదు. కానీ ఆ స్టెల్లా షిప్ కొంచెం ఇంచు కూడా కదలలేదు. తాజాగా ఆ 1320 టన్నుల రేషన్ బియ్యాన్ని వెనక్కి దింపే ప్రక్రియ అయితే మొదలవుతోంది. కానీ అక్కడి నుంచి అంటే కాకినాడ పోర్టు నుంచి ఆ స్టెల్లా షిప్ ఇప్పటి వరకు కదలకపోవడంతో మొత్తం అక్కడ కార్యకలాపాలు స్తంభించిపోయాయని చాలా మందికి తెలియదు. సో దీంతో ఇక్కడితోనే అయిపోలేదు. Pawan Kalyan గారి Seize The Ship అనే మాట ఎంత నష్టం చేకూర్చిందంటే 21 కంపెనీలు అంటే ఓడ ద్వారా పశ్చిమాఫ్రికా దేశాలకు బియ్యం తరలించడానికి ఒప్పందం చేసుకున్న కంపెనీల యజమానులు ఆ ఓడని బుక్ చేసుకున్నప్పుడు ఆ ఓడ ఒక్కరోజు పార్కింగ్ అంటే పోర్టులో పార్కింగ్ చేస్తే కనుక ఒక్కరోజు ఆ బియ్యం ఎత్తడానికి కానీ దింపడానికి కానీ ఒక్క రోజుకి 22 లక్షలు కట్టాల్సి ఉంటుంది పోర్టుకి. సో నవంబర్ 11 నుంచి ఇప్పటి వరకు సుమారుగా ఆ షిప్ ఎక్కడికి వెళ్ళకపోవడంతో ఎగుమతిదారులే మొత్తం కట్టాల్సి ఉంటుంది. అంటే ఒక్క రోజుకి 22 లక్షలు అంటే ప్రస్తుతం ఈ రోజుకి డిసెంబర్ 28 నాటికైతే సుమారుగా అది 6 కోట్ల పైనే దాటినట్లయితే తెలుస్తోంది. దీని మీద ఇప్పటికే అధికారులు కూడా దీని మీద ఆ ఎగుమతిదారులకు అయితే నోటీసులు ఇచ్చారు. ఖచ్చితంగా ఆ డబ్బు అంతా కట్టాలి, మీరు ఆ షిప్ మీరే బుక్ చేసుకున్నారు కాబట్టి పశ్చిమాఫ్రికా దేశాలకు తరలించడానికి మీరే ఆ డబ్బు కట్టాలి అనేది చెప్పారు. సో ఇప్పుడు ఎగుమతిదారులంతా లబోదిబోమంటున్నారు, ఆ షిప్ను వదలైనా వదలండి, లేకపోతే ఆ బియ్యం దించనైనా దించండి, మాకు ఈ ఓడను పోర్ట్లో పెట్టినందుకు మాకు చాలా భారం అయిపోతుంది, ఆ వెయిటేజ్ ఛార్జెస్ ఎక్కువ అయిపోతున్నాయి, వెయిటింగ్ ఛార్జెస్ చాలా ఎక్కువ అయిపోతున్నాయి, రోజుకి 22 లక్షలు మేము భరించలేకపోతున్నాం అని గగ్గోలు పెడుతున్నారు. సో Pawan Kalyan గారితో పెట్టుకుంటే అట్లా ఉంటుంది. అంటే నేను ఇది కామెడీ చెప్పట్లేదు, ఆయన చాలా వ్యూహాత్మకంగా మొత్తం ఈ రేషన్ బియ్యం మాఫియాని కదపడంతో పాటు ఈ రేషన్ బియ్యంలో పాలు పంచుకున్న వారికి కూడా చాలా తీవ్రమైన నష్టం చేకూర్చినట్టే. 6 కోట్ల రూపాయలు ఓన్లీ వెయిటింగ్ ఛార్జెస్ కట్టాలి అంటే వాళ్ళకి మిగిలేదంతా, లేకపోతే దీంట్లో తినేదంతా అనేది చాలా మందికి వర్తకులకి భయం ఉంటుంది. ఇలాంటి అక్రమ రేషన్ బియ్యాన్ని ఎగుమతి చేసే వాళ్ళకి ఇంకా భయం ఉంటుంది. సో Seize The Ship అనే ఒక మాట ఎంతటి నష్టాన్ని చేకూర్చింది అనేది అక్కడ ప్రస్తుతం కాకినాడ పోర్టులో అంతర్లీనంగా జరుగుతున్న చర్చ అయితే చాలా వరకు నష్టం చేకూర్చారు Pawan Kalyan గారు. ఎగుమతిదారులు చాలా భయపడుతున్నారు. ఏ వార్డులోనైనా ఇతర దేశాలకు రేషన్ బియ్యం పంపించాలి అంటే ఇప్పుడు భయపడే పరిస్థితికి తీసుకొచ్చారు. So that is the capability of deputy CM. ఒక్క మాట ద్వారా స్టెల్లా షిప్ను ఆ ఇంచు కూడా కదలనివ్వకుండా చేసిన Pawan Kalyan గారు ఇప్పుడు దాని ద్వారా ఇప్పుడు బియ్యం ఎగుమతిదారులతో భయం పుట్టించారు. స్టేట్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ బియ్యం మాఫియాపై ఇప్పుడు దాడులు ఎక్కువైనాయి. రేషన్ బియ్యం మాఫియాను ఇంటింటికి వెళ్ళి కొనే వాళ్ళ మీద కూడా నిఘా పెట్టారు. పీడీ యాక్ట్ పెడతామని అయితే భయపెడుతున్నారు. సో అన్నిటినీ ఒక క్రమ పద్ధతిలో తీసుకొస్తున్నారు. Seize The Ship అంటే అక్కడితో అయిపోలేదు, ఆ ఒక్క మాటతో అయిపోలేదు, మొత్తం అంతర్లీనంగా ఇంత వ్యవస్థనైతే ఆయన కదిలించగలిగారు. సో ఇప్పుడు కాకినాడ పోర్టు నుంచి రేషన్ బియ్యం మాఫియా ఈజీగా తరలింపు అనేది చిన్న విషయం అయితే కాదు, చాలా పెద్ద పెద్ద విషయాలు. లేకపోతే దాని మీద ఒక ఉప ముఖ్యమంత్రి గారి నిఘా ఉందని అయితే అందరూ గుర్తుపెట్టుకోవాలి. దీంతోపాటు కాకినాడ పోర్టులో అంతర్లీనంగా గతంలో జరిగిన ఒక వ్యక్తి తాలూకు అంటే వ్యక్తి తాలూకు వాటాలు షేర్లు ఎలా లాక్కున్నారు వైసీపీ పెద్దలు, దాని ద్వారా ఎలా చేశారు ఏంటి అనే కథనాలు కూడా బయటకు వచ్చాయి. దాని మీద కూడా ప్రభుత్వం సీరియస్గా దృష్టి పెడుతోంది. సో ఇప్పట్లో ఈ వ్యవహారం అయితే ఇప్పట్లో అయితే అయ్యే అవకాశం అయితే కనిపించట్లా. ఇది ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటుంది. సో ప్రస్తుతం అయితే స్టెల్లా గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి స్టెల్లా షిప్ అయితే ఎక్కడికి వెళ్ళలేదు, నవంబర్ 11 కాడి నుంచి అక్కడే ఉంది. సో Pawan Kalyan గారు వెళ్ళిన తర్వాత అయితే ఈ రుసుముల భారంతో ఇప్పుడు ఎగుమతిదారులు అయితే గగ్గోలు పెట్టే పరిస్థితి ఉంది. సో Seize The Ship అనే మాట ఎంతటి విధ్వంసాన్ని అయితే సృష్టించిందనేది మనం చెప్పచ్చు. Thank you.